జీ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ న్యూస్కి స్వాగతం కాకినాడ జిల్లా పాత గైకోలుపాడులో గల శ్రీ విష్ణు ఆలయానికి చెందిన భూమిని నకిలీ ఫ్లోర్జడి ధృవపత్రాలతో రిజిస్ట్రేషన్ చేసిన నిందితులపై చర్యలు తీసుకుని డాక్యుమెంట్లు రద్దు చేయాలని శ్రీ విష్ణు ఆలయానికి చెందిన ప్రధాన కార్యదర్శి పాలిక వేణుబాబు కాకినాడ జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందచేయడం జరిగిందని తెలిపారు పాత గైకోలుపాడు శ్రీ విష్ణు ఆలయానికి దాతలు తూరంగి గ్రామంలో ఎల్పిఎం నెంబర్ ఐదు వందల ఎనభై ఏడు ఖాతా నెంబర్ రెండు సున్నా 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 ఎనిమిది సున్నా ఒకటి ప్రకారం సర్వే నెంబర్లు నూట ఎనభై బార్ పదమూడు నూట ఎనభై ఆరు బార్ ఒకటిలలో లలో ముప్పై సెంట్లు భూమి ఇవ్వడం జరిగింది దీనిలో నూట ఎనభై బార్ పదమూడు సర్వే నెంబర్లో ఉన్న ఇరవై ఐదు సెంట్ల భూమిని కాజేసే క్రమంలో తప్పుడు ధృవపత్రాలతో నిందితులు తప్పుడు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు సృష్టించారు గతంలో ఎన్నిసార్లు ఈ విషయంపై అధికారులకు వివరించినా తమకు న్యాయం జరగలేదని ఇంతవరకు వారిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదు గత్యంతరం లేని పరిస్థితులు ఈ విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ హోంశాఖ మంత్రి అనితల దృష్టికి తీసుకెళ్తున్నాను అని తెలిపారు నమస్తే అండి నా పేరు పాలిక వేణుబాబు నేను గైగుల్పాడు విష్ణాలయం కమిటీ ప్రధాన కార్యదర్శిని మా విష్ణాలయానికి గతంలో కొంతమంది దాతలు తోరంగి సర్వే నెంబరు నూట ఎనభై పదమూడు కామ నూట ఎనభై ఆరు బై ఒకటిలో ముప్పై సెంటులు భూమి దానంగా ఇవ్వడం జరిగింది ఈ భూమిని కాజేసే క్రమంలో కొంతమంది వ్యక్తులు నడింపల్లి కిరణ్ కుమార్ వర్మ అతని భార్య నడింపల్లి సునీతలు ఫోర్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసేసి నాలుగు తప్పుడు ధృవపత్రాలు సృష్టించి ఆ భూమిని చేయడానికి ప్రయత్నం చేశారు దీని మీద అప్పట్లో వివంశల ఎస్పి గారికి ఫిర్యాదు చేస్తే దీని మీద ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయడం జరిగింది ఇంద్రపల్లి పోలీస్ స్టేషన్లో పోలీస్ ఫైల్ చేసి సంవత్సరం అవుతున్న సరే ఇంతవరకు దాని మీద షీట్ ఫైల్ చేయలేదు దీని ఈ తప్పుడు ధ్రువపత్రం ఏదైతే ఎంఆర్ఓ స్టాంపు తర్వాత విఆర్ఓ సంతకం ఫైల్ చేసేసి ఒక పొజిషన్ సర్టిఫికేట్ తీసుకుని కాకినాడలో ఉన్న భూమిని కోరుకొండలో రిజిస్ట్రేషన్ చేశారు కోరుకొండ రిజిస్టర్ ఆఫీస్లో దీని మీద అప్పుడు అప్పుడు ఎంఆర్ఓ గారికి ఫిర్యాదు చేస్తే దీని విచారణ జరిపించి నకిలీ ద్రువపత్రం కూడా స్పష్టంగా ఇవ్వడం జరిగింది కానీ ఇప్పుడు వచ్చిన ఎంఆర్ఓ గారు సంవత్సరం గడిచిపోయినా సరే దీని మీద వాళ్ళ మీద కేసు ఎలాంటి కేసు ఫైల్ చేయలేదు ఫైల్ చేయకపోగా దీని మీద ఎలాంటి ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా స్పందించడం లేదు అలాగే ఈ విషయం మీద జిల్లా రిజిస్ట్రార్ వారికి మనం గతంలో ఈ డాక్యుమెంట్ రద్దు చేయమని చెప్పేసి ఫిర్యాదు చేశాం దాని మీద కూడా ఇప్పుడు వారికి ఎలాంటి చర్య తీసుకోలేదు తాజాగా ఒక నెల రోజుల క్రితం ఇచ్చినటువంటి గ్రీవెన్స్లో జాయింట్ సెలెక్టర్ జాయింట్ కలెక్టర్ గారు స్పందించి దీని మీద ఈ ఫేక్ డాక్యుమెంట్ల మీద విచారణ జరిపించాలని ఆర్డీఓ గారికి సిఫార్సు చేయడం జరిగింది కానీ దీని మీద కూడా ఎలాంటి విచారణ చేపట్టలేదు ఇలాగా వీళ్ళందరినీ మేనేజ్ చేసుకుంటూ వస్తున్నారు వాళ్ళందరూ అర్ధబలం అంగబలం ఉంది ఈ నడింపల్లి కిరణ్ కుమార్ వర్మ సునీత అనే వాళ్ళకి కాబట్టి వీళ్ళు వీళ్ళ మీద ఉంటున్నప్పుడు కేసు బయటకు రాకుండా లేదంటే వీళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోకుండా చాలా మేనేజ్ చేయడం జరుగుతుందని మాకు అనుమానంగా ఉంది దీని మీద తక్షణమే కలెక్టర్ గారు స్పందించి ఈ దీని మీద విచారణ జరిపించి మాకు న్యాయం చేయాలని వాళ్ళని కఠినంగా శిక్షించాలని అలాగే ఆ డాక్యుమెంట్ రద్దు చేయాలని కోరి మరి మరి ప్రార్థిస్తున్నాం సార్లు ఇచ్చినా రెండు ఎన్ని ఎన్నిసార్లు ఇచ్చినా ఎవరు పట్టించుకోవట్లేదు కాబట్టి ఈ విషయాన్ని ఇప్పుడు ముఖ్యమంత్రి గారి దృష్టికి అలాగే డిప్యూటీ కలెక్టర్ గారి దృష్టికి డిప్యూటీ సీఎం గారు మన పవన్ కళ్యాణ్ గారి దృష్టికి అలాగే హోంశాఖ మంత్రి అమిత్ గారి దృష్టికి తీసుకెళ్తున్నాం ఇప్పుడు ఇప్పటికైనా స్పందించాలని చెప్పేసి కోరుతున్నాం